Matthew chapter eleven verses twenty eight. Come to me all who labor and are heavy laden, and I will give you rest. తెలుగులో చూసుకుంటే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం చూసుకుందాం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగ చేస్తాను అని చెప్పి చక్కగా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ప్రతి వారు కూడా ఒక భారముతో ఉంటారు. ఒక గొప్ప భారం చేత వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అందుకని నీ భారం మొత్తము ఆయన తీసివేస్తానంటున్నాడు. భారం అనే పదాన్ని చూస్తే యేసు క్రీస్తు కూడా భారం కలిగి ఉన్నాడు. ఎవరి కోసం అంటే నీకోసం. మన భారం అంతా ఆయన మోస్తానంటున్నాడు. ఆయనకు వేరే భారం ఏం లేదు, నీ గురించి నా గురించే ఉంది. సమస్త మన భారములన్నీ ఆయన మోసుకొని మనకు విశ్రాంతి కలగజేస్తానంటున్నాడు. మనమేమో చాలా భారములు మోసుకొని బ్రతికి బ్రతకలేక చాలి చాలని బ్రతుకులు కన్నీళ్ళ మధ్యలో సాతానుకు అవకాశం ఇచ్చి భయంకరమైన బాధ, లేని బాధను క్రియేటివ్ చేసుకొని కృంగిపోతూ నశించిపోతూ ఉన్నాం. గనుక ఉన్న బాధ అయినా లేని బాధ అయినా నువ్వు మోస్తున్న భారం ఎప్పటికప్పుడు ప్రభువుకి ఇచ్చేయాలి. ఆ ప్రభు గనుక నువ్వు భారం ఇవ్వగలిగితే నీ భారంను, చూసారా, తనతో శిష్యులు కూడా ఉన్నారు, చాలామంది భక్తులు ఉన్నారు, బాగుపడ్డ వాళ్ళు. సిలువను ఆయనకు వేసిన సిలువను ఎవరిని మోయనివ్వలేదు, ఎవరు కూడా మోయడానికి లేరు అక్కడ. ఒక్క వ్యక్తి మాత్రం వస్తే ఆ వ్యక్తిని కూడా వద్దు అంటాడు. ఎందుకంటే సిలువ భారము, శ్రమ భారము, సిలువ శ్రమ భారము నీ కొరకు నా కొరకైనా మోయవలసి ఉన్నది కనుక అతను మోసాడు. ఈ రోజుల్లో ఒక సేవకుడు ఒక గ్రామంలో పరిచర్య చేస్తున్నప్పుడు ఆ గ్రామంలో అందరిని గురించిన భారము ఎవరికి ఉంటుందంటే ఆ సేవకుడికి ఉంటుంది, మిగతా ఎవరికి ఉండదు. నేను ఎట్లా ఈ ప్రజలను ఒక నీడను చేర్చాలి, ఒక నీడను ఆశ్రయం చేస్తే వాళ్ళు సమాజంగా కూడి దేవునికి ప్రార్థన చేస్తే వాళ్ళు ఎంతో శక్తిని పొందుకుంటారు కదా, బలమును పొందుకుంటారు కదా అని భారంతో ప్రార్థన చేస్తూ ఆకలి దప్పుల చేత భయంకరంగా బాధపడుచు వేదన పడుచు ఒక స్త్రీ ప్రసవ వేదన పడినట్లుగా సేవకుడు ప్రసవ వేదన పడుచు సేవ చేస్తారు. గనుక మనం అందులో కొంచెం భారము తీసుకోవడానికి లేదా ఉన్నదా అని చూస్తే, విశ్వాసి అయిన నీవు తప్పకుండా భారం తీసుకోవాలి. ఒక సంఘము నువ్వు కట్టాలి. ప్రజలందరినీ దేవుని వైపు నువ్వు త్రిప్పాలి. దేవుని యొక్క రాజ్య సువార్తను, దేవుని యొక్క రాజ్యమును గురించిన సువార్తను నువ్వు ప్రకటించాలి. దేవుని రాజ్యముగా అనేక ప్రజలను నువ్వు తయారు చేయాలి, సేవకుడిగా, సంఘ పెద్దగా, విశ్వాసిగా. అప్పుడు అంటున్నాడు దేవుడు, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను, మీ భారం నేను తీసుకుంటానని చెప్పి. అతి సులువుగా ఉంటుంది నేను మోపిన, నీపైన మోపిన కాడి. చూద్దామా ఇంకొక వచనం, ఇరవై తొమ్మిదవ వచనం. Take my yoke upon you and learn from me, for I am gentle and lowly in heart, and you will find rest for your souls. For my yoke is easy and my burden is light. చాలా సులువుగా ఉంటుంది అంటున్నాడు. మనము తెలుగులో కూడా చూసుకుంటే, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలే అనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. నా భారం అతి తేలికగా, నా యొక్క పరిచర్య అతి తేలికగా ఉంటుంది. మీరేం మోసినట్టుండదు, నీకు మీకు ప్రాణములకు విశ్రాంతి కలుగుతూ ఉంటుంది. నా పని చేసిన కొలది, నా సువార్త ప్రకటించిన కొలది, మీరు ప్రార్థించిన కొలది, సమాజంగా మీరు కూడిన కొలది మీకెంతో విశ్రాంతి దొరుకుతుంది. మీరు ఎప్పుడైతే సువార్తను ఆపుతారో, ప్రార్థన ఆపుతారో, దేవుని చిత్తమును గురించిన ఆలోచన మానివేస్తారో మీకు సమాధానం ఉండదు. మీకు మీరు భారముగా మారిపోతారు. గనుక ఆ భారము తొలగించుకోవడానికి సువార్త చేయండి, ప్రార్థన చేయండి, ఆరాధన చేయండి, దేవుని రాజ్యముగా కట్టబడండి. మొదట నా నీతిని రాజ్యమును వెతుకుడి అని చెప్పి ప్రభు చెప్తున్నారు. కనుక నీ భారము సులువుగా చేసుకోవాలంటే నువ్వు దేవుడి యొక్క సువార్తను ప్రకటించాలి, ప్రార్థించాలి, దేవుని చిత్తమును చేయాలి, దేవునికి ఆరాధన చేయాలి, దేవుని సన్నిధికి రావాలి. సమస్త భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, కేమ్ టు మీ అంటున్నాడు దేవుడు.
కనుక మన భారమునక ఆయనకు అప్పగించడానికి, మన భారమును ఆయనకు అప్పగించడానికి ఆయన సన్నిధికి పరిగెత్తుకొని వద్దాం. ఆయనను ఘనపరచుదాం. ఆయన సువార్త పనిని జరిగించుదాం.